ద్వారా అయా ఏకీభవిస్తున్న ప్రతి వారు కూడా తండ్రి హృదయములు తెరవబడాలి నైనా. అనేకులు తండ్రి నైనా అయా నీకే స్తోత్రములు దీవించబడాలి ప్రభా. అనేకులు ఆశీర్వదించబడాలి నైనా. అనేకులు తండ్రి నీ మేలులతో నింపబడాలి నైనా. ఆ రీతిగా సహాయము చేయండి దేవా. ఎందరు ఏకీభవిస్తున్నారు తండ్రి, వారందరూ తండ్రి నైనా మీరు బలపరచండి దేవా. నీ సిలువ చాటున అయా నీ తండ్రి నీకే స్తోత్రములు ఉన్నటువంటి బలము చేత బలపరచండి అయ్యా. నీ సిలువ శక్తి చేత బలపరచండి దేవా. అయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. గొప్ప దేవానికి వందనములు స్తోత్రములైనా. ఎందరు తండ్రినైనా అయా నీకు స్తోత్రములు ప్రతి వారు సాక్ష్యం ఇవ్వాలి ప్రభా. అయా నైనా సర్వధ్యానములు లైవులు మేము ఏకీభవించాము, మేమును దీవించబడ్డాము, మేమును ఆశీర్వదించబడ్డాము, మేమును తండ్రి మేలులు పొందుకొని ఉన్నాము, మా కుటుంబం పట్ల గొప్ప మేలులు జరిగినవి అని అయా అనేకులు తండ్రి సాక్ష్యం ఇచ్చిన రీతిగా ఈ కార్యక్రమాన్ని జరిగించిన దేవా. అయ్యా మేము పాటి వారమునైనా అయ్యా మేము తండ్రినైనా అయ్యా జ్ఞానము తక్కువ వారము, తెలివి తక్కువ వారము అయినప్పుడు తండ్రినైనా నీవే ఏర్పాటు చేసుకొని దేవా ఈ యొక్క వస్త్రములు 40 దినాలు 40 మంది అయ్యా మరి యాజకులైన వారు మా మధ్యలో తోడుకుని వచ్చి జరిగించుచున్న ఈ కార్యక్రమము ద్వారా మా సేవ అభివృద్ధి ఇస్తున్నాయన అయ్యా మా సేవ బలపరచబడినట్లుగా, మా సేవ అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా అయ్యా నీకే స్తోత్రములు. నీ పనులు తన అనేక మందిరాలు అనేక స్థలాలు కట్టబడినట్లుగా నీ కృప చూపించి మహిమను పొందుకునమని నా దీన విన్నపమును నీ పరలోకపు సన్నిధిలో చేర్చుకునమని త్వరగా వస్తున్నటువంటి యేసయ్య అతి పరిశుద్ధమైన నామములు పట్టుకుని బ్రతిమిలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నీ మనవి వినగానే నీ తండ్రి ఉంకోటి నెరవేర్చునంతాయో తెలుసునా. నీ మనవి వినగానే నీ తండ్రి ఉంకోటి నెరవేర్చునంతాయో తెలుసునా. నీ మతికి నీ తండ్రి నియమంబులేనిదే నీకానిది రాదానే తెలుసునా. నీకు లేనిది రాదు తెలుసునా. నీ ఆత్మలో ఆత్మ తెలుసునా. క్రైస్తవ సంగమా ఘన కార్యములు చేయు కాలము వచ్చేను తెలుసునా.
ప్రభుని తలంచుకుందాము. ప్రభు కొరకు మన మనస్సును స్థిరపరచుకుందాము. సిలువ ధ్యాన గుడారములో నాలుగవ రోజు పండుగ ఆశీర్వాదంలోనికి వచ్చిన వారలారా, 40 రోజుల శ్రమలు గుడారమును, ప్రభువేమో శ్రమను అనుభవిస్తూ మనకి సౌఖ్యమిస్తూ మనలను దేవుని యొక్క సముఖములో మంచిది అనే అంశమును మనకిచ్చి చెడ్డది అనేది ఆయన పానము చేసిన వారై ఉన్నారు. కనుక దేవాతి దేవునిని ఈ రాత్రికాలపు వేళ ధ్యానం చేసుకుందాం. మనసున్న నెమ్మది గాంచిన యెడల మహిమ శరీరము దాల్చేదవు అన్నారు. శరీర నేత్రములతో ఈ లోకాన్ని చూడగలవేమో కానీ ఆత్మనేత్రాలతో పరలోకమును నువ్వు చూస్తావు. పరలోకమును నీవు చూచి దేవుణ్ణి మహిమపరచగలుగుతావు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అన్నారు ప్రభువే స్వయముగా. హృదయము శుద్ధిగా లేకపోతే ప్రభుని ఎలా చూస్తావు? ప్రభును చూడాలి అంటే నీ హృదయము శుద్ధి కలిగి ఉండాలన్నారు. కనుక దేవుని సన్నిధిలో మోకరించిన వారలారా, నీ హృదయము తేటగా ఉన్నప్పుడు నీ కన్నులు తేటపరచబడతాయి. నీ హృదయములో కపటముంటే నీ కన్నులు తేటపరచబడవు ప్రభువుని చూడడానికి. కనుక రెండు చేతులు జోడించి హృదయమును శుద్ధి చేసి, మనస్సును నెమ్మది చేసి, మతిని దేవుని వైపు త్రిప్పి హృదయమును దేవుని వైపు త్రిప్పి ప్రభువుని చూద్దాము. అత్యున్నత సింహాసనముపై ప్రకాశించుచున్న తండ్రి భూలోకములో ఈ చిన్ని దేవాలయములో తన మహిమను పంపుతున్నారు గనుక మహిమతో భూలోకములోనికి వచ్చిన ఆ తండ్రినే తలంచుకుందాము. సినాయి కొండ మీదకు, సినాయి కొండ మీదకు మేఘము మీద ప్రభు దేవాది దేవుడు వచ్చారు. మేఘము ఆ కొండంతా కూడా ఆవరించిపోయిందంట. మేఘము ఆ కొండంతా ఆవరించుకున్నది. ఆ మేఘములో నుండి కొండ ఎక్కి కూర్చున్న మోషేను మెల్లని స్వరముతో మోషే అని ప్రభువే స్వయముగా పిలుచుచూ ఉన్నారు. దేవుని దేవాలయములో సిలువ ధ్యాన గుడారములోకి వచ్చిన నా తోటి సహవిశ్వాసులారా, మేఘమానాడు ఎలాగున